ఆరోగ్య సూత్రం ఏమిటంటే, మన హోటల్కి వెళ్ళగానే టోపీ పెట్టుకుని వడ్డిస్తారు. ఎందుకని? ఆ వెంట్రుకలు అన్నంలో ఎక్కడ పడతాయో అని. కార్తీక మాసం వనభోజనాలలో గుమ్మడికాయ కూర ఎందుకు పెడతారు? పొరపాటుతో ఎప్పుడైనా మన నోట్లోకి కనుక వెంట్రుకలు వెళితే అవి జీర్ణం కావు. గుమ్మడికాయ కూర తింటే జీర్ణం అయిపోతుందని గుమ్మడికాయ కూర తప్పకుండా పెడతారు. అర్థమైందా? కాబట్టి ఆ వెంట్రుకలు కనుక ఎక్కడ పడితే అక్కడ పరేస్తే దాని మీద బ్లాక్ మ్యాజిక్ చేస్తారు. కారణం ఏమిటి? భగవంతుడి యొక్క సృష్టి వెంట్రుకను పోలిన వెంట్రుక లేదు, గోరున పోలిన గోరు లేదు, వేలుముద్రను పోలిన వేలుముద్ర లేదు. భగవంతుడు అలా క్రియేట్ చేశాడు. నీ వెంట్రుకను బట్టి నువ్వెవరవో తెలుసుకుని నీ మీద బ్లాక్ మ్యాజిక్ చేసేటటువంటి తంత్రశాస్త్రం ఉన్నది. అటువంటి ప్రమాదాలు జరగకుండా పూర్వం పెద్దవాళ్ళు ఎక్కడైనా ఒక్క చోట కూర్చొని దువ్వుకోండి, దువ్వుకున్న తర్వాత దాని మీద ఉమ్మి వేసి ఎక్కడైనా గోతులో వేయండి అని ఎందుకు చెప్పేవారు? ప్రమాదం ఉందని. ఇప్పుడు ఆడపిల్లలు స్కూటీ మీద వెళ్తున్నారు, గాల్లో ఎగిరిపోతూ ఉంటుంది ఆ జుట్టు అంతా, ఒక్కసారి బండిలో కూడా పడిపోతున్నాయి. ఎంత ప్రమాదం అది. కొసముడైనా వేసుకోవాలి, వేసుకోకపోతే ఏమవుతుంది? మీలో ఉన్న జ్ఞానం, ఇది జ్ఞానేంద్రియాలకు సంబంధించినది కదా తలకాయ, అందులో ఉన్న జ్ఞానం అంతా గాలిలో కలిసిపోతుంది. అందుకే గాలిగా తిరుగుతున్నారు ఇప్పుడు. అర్థమైందా? ఇదంతా సైన్స్, ఇందులో ఉన్నదంతా ఆరోగ్యం.